జై శ్రీరామ్. నేనే మీ Thota Ramakrishna. హిందూ ధర్మరక్షణ కోసం నిరంతరం పరితపిస్తూ క్షేత్రస్థాయిలో పనిచేసే చాలామంది ధర్మరక్షకులకు హిందువుల నుండి సహకారం చాలా తక్కువగా ఉంటుంది. అందులో భాగంగా ఈరోజు ఒక వ్యక్తి గురించి నేను తెలియజేస్తున్నాను. ఈ వ్యక్తి క్రైస్తవ మతంలో సుమారు 15 సంవత్సరాలు ఉండి, చిన్నప్పటి నుంచి ఉండి, తర్వాత హిందూ ధర్మం యొక్క గొప్పతనం తెలుసుకుని వెనక్కి వచ్చాడు. వెనక్కి వచ్చి హిందువుగా, సామాన్య హిందువుగా ఉండకుండా ధర్మం కోసం పనిచేస్తూ నాకు ఎంతో సహకారం అందిస్తూ నాతో కొనసాగుతున్నాడు. అలాంటి వ్యక్తికి ఈ మధ్యన యాక్సిడెంట్ అయ్యి తన కాలు ఫ్రాక్చర్ అయ్యి 2 నెలల నుంచి, సుమారు 2 నెలలు దాటుతుంది, 2 నెలల నుంచి మంచం పైనే ఉన్నాడు. తను ఈ మధ్యనే ఉద్యోగంలో జాయిన్ అవ్వడు. ఉద్యోగంలో జాయిన్ అవ్వక 2 నెలలు గడిచిన తర్వాత ఈ యాక్సిడెంట్ జరిగింది. ఆర్థికంగా అంతంత మాత్రంగా ఉండే వాళ్ళే ఎక్కువ ధర్మరక్షణలో ఉంటారు. అలాంటి వ్యక్తులు ఈ వ్యక్తి కూడా ఒకడు. అయితే తను ఎంత ఇబ్బంది ఉన్నా సరే కనీసం నాకు కూడా తెలియజేయలేదు ఇబ్బంది ఉందని. ఎందుకంటే హిందూ ధర్మం కోసం పోరాడేవాడు చాలామంది కొద్దిగా మనం ఎవరి దగ్గర చేయి చాచకూడదు అనే భావంతో ఉంటారు. అలా ఉన్న వ్యక్తికి ఈరోజు ఇలా జరగడంతో నాకు తెలిసి నాకు బాధ కలిగి నేను కూడా కార్యక్రమాలు చేస్తుంటాను, గ్రౌండ్ లెవెల్లో తిరుగుతుంటాను. నాకు సహాయం చేసే వ్యక్తికి ఇలా జరిగితే మరింత బాగా నేను బాధపడి తనకి ఏదో విధంగా సహాయం చేయాలనుకున్నాను. కానీ నా స్తోమత కూడా అంతంత మాత్రమే. అయితే ఈ విషయాన్ని దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి తెలియజేయగా వారు ఈ విషయం తెలుసుకున్న వెంటనే, నేను అడిగిన వెంటనే వితిన్ ఒక గంటలో కొంత అమౌంట్ వేయడం జరిగింది. ఆ అబ్బాయికి కావాల్సిన ఏమైనా ఉంటే చూడండి అని. అవి తీసుకుని నేను ఆ తమ్ముడికి కావాల్సిన నిత్యావసర వస్తువులు, కిరాణా సరుకులు కొని నేను మా భజన గురువు గారు గంగరాజు గారు కలిపి అబ్బాయి ఇంటికి వెళ్ళి అబ్బాయికి ఆ వస్తువులు ఇచ్చి పరామర్శించి వచ్చాం. కానీ హిందువులు చాలామంది ధర్మరక్షణ చేస్తున్న వాడికి సహకరించకపోగా తిరిగి దూషిస్తుంటారు.
ఇలాంటి వారిని చాలామందిని చూసాం. ఇకనైనా హిందూ బంధువులారా, ఇకనైనా మీ చుట్టుపక్కల హిందూ ధర్మం కోసం పోరాడే వ్యక్తి ఎవరన్నా ఉంటే అతని మీద చాలామంది క్రైస్తవులు, కమ్యూనిస్టులు తప్పుడు ప్రచారాలతో తప్పుడు మాటలు క్రియేట్ చేసి చెప్తుంటారు. అలాంటివి నమ్మకుండా మన ధర్మం కోసం పనిచేస్తున్నాడు కాబట్టి ఆ ధర్మరక్షకుడికి మనం అండగా ఉండాలని ఒక మంచి ఉద్దేశంతో మీరందరూ మీ చుట్టుపక్కల క్షేత్రస్థాయిలో అంటే గ్రౌండ్ లెవెల్లో పనిచేసి ఇంటింటికి తిరుగుతూ ధర్మం కోసం చెప్పుకుంటూ పనిచేస్తున్న వ్యక్తులకు మీరు ఎటువంటి కష్టం వచ్చినా వారికి సహాయంగా నిలబడాలి. అలా నిలబడితేనే రేపన్న రోజున మన హిందూ ధర్మం నిలబడుతుంది. ధర్మం కోసం పోరాడే వ్యక్తికే కష్టాలు వస్తే ఇక ధర్మాన్ని రక్షించడానికి, ధర్మం కోసం పోరాడడానికి ఎవరు ముందుకు వస్తారు? హిందువులు, సెక్యులర్ హిందువులు గుడికెళ్ళి దండం పెట్టుకుని ఆ హుండీలో లక్షలు వేస్తారు, వేలు వేస్తారు. కానీ ఆ గుడి నిలబడడానికి ప్రయత్నం చేస్తుంటూ పోరాటం చేస్తున్న ధర్మరక్షకులకు మాత్రం ఒక్క పైసా సహాయం చేయరు. అందుకని మన గుడి నిలబడాలన్నా, మన ధర్మం నిలబడాలన్నా, మన హిందూ మతం, మీ దృష్టిలో హిందూ మతం కాబట్టి హిందూ మతం నిలబడాలన్నా, ధర్మాన్ని రక్షించాలనుకునే ధర్మం కోసం పనిచేస్తున్న క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న అంటే గ్రామ గ్రామాన తిరుగుతూ పనిచేస్తున్న వారికి ఎటువంటి కష్టం వచ్చినా మీరందరూ సహాయ సహకారాలు అందించాలి. అలా అందించిన రోజునే మన ధర్మం కోసం మనం ఏదో ఒక పని చేశామని చెప్పి, మనం ఒక ధర్మం కోసం నిలబడ్డామని చెప్పి చెప్పుకునే అర్హత మనకు కలుగుతుంది. పూజలు చేసినంత మాత్రాన, హుండీలో డబ్బులు వేసినంత మాత్రాన దేవుడికి చేసినట్టు కాదు. దేవుడి కోసం బతుకుతున్న దేవుడిని దూషిస్తుంటే వారికి వ్యతిరేకంగా వెళ్తున్న ధర్మరక్షకులని మనం వారికి ఆర్థికంగానో లేకపోతే మాట పరంగానో ఏదో విధంగా సహాయం చేసినాడే మనం ధర్మం కోసం నిలబడ్డాం, నా దేవుడికి నేను సేవ చేసుకున్నాననే ఒక భావన మీకు కలుగుతుంది. అదే నిజమైన దైవభక్తి. జై శ్రీరామ్. మీ Thota Ramakrishna, Hindu Nation Foundation.